అలాగే
తీసుకుందాం జీవన్ కింద తీసుకుందాం ఉండే పోయి పట్టకపోయి.
సైడ్.
ऊपर ऊपर बंगले पे।
సీను.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाये तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఇందిరాభవన్లో ఈరోజు రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. మరి కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు అన్న మాజీ మంత్రి వాళ్ళ అన్న జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నందయ్య గారు, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అయిన మోహనన్ గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారు, మరి ఇతర కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సోదరుల రెండు విషయాలు. రిపబ్లిక్ దినోత్సవం అంటే రాజ్యాంగం లేనప్పుడు, రాజ్యాంగం ఉన్నప్పుడు, పర్టికులర్ మహిళలు మహిళలు రాజ్యాంగం లేనప్పుడు వాళ్ళు ఇంటింటి ఇంటికే పరిమితం, వంటింటి కుందేలుగా ఉండేటువంటి సమయం.
పురుషులతో సమాన హక్కులు లేవు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇబ్బంది ఉన్న ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితులు. ఒక కుటుంబ నియంత్రణ, కుటుంబ పెద్ద ఏదైతే ఉందో నియంత్రణ చేసి మహిళలను కుదించేటువంటి సందర్భం ఆ రోజుల్లో. కానీ డాక్టర్ భీమరావు గారు అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి మహిళలు కూడా పురుషులతో సమానంగా సమాన హక్కులు కలిగించాలి, మహిళలు ఉద్యోగాల్లో ఉండాలి, విద్యలో ఉండాలి, ఇల్లాలి చదువు ఇంటికే వెలుగు అనేటువంటి ఒక మహత్తరమైన శ్లోకంతో భారత రాజ్యాంగాన్ని మహిళలకు ప్రత్యేక స్థానాన్ని కల్పించేటువంటి మహానుభావుడు డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని చెప్పతప్పదు. కానీ భారతదేశంలో మహిళలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ప్రపంచంలో ఎక్కడ లేదు. ఎందుకంటే ఈ యొక్క ఈ ఈ భూమి మీద మహిళలకు ఉన్నటువంటి గొప్పతనం మరి ఆ ఎక్కడ ప్రపంచంలో లేనటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా సోదరులారా, భారత రాజ్యాంగం ఈ రోజున కష్టాల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తపై ఉంది, దేశం పైన ఉన్నది. మరొక్కసారి మోడీ కనుక ప్రభుత్వానికి వచ్చినట్టయితే, కేంద్రంకి వచ్చినట్టయితే రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కేటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నాడు. దయచేసి మరో స్వతంత్ర పోరాటం, ఆ స్వతంత్ర పోరాటంలో మనం పాల్గొనేటువంటి అవకాశం లేదు కావచ్చు, కానీ ఈరోజు మనం మరొక స్వతంత్రాన్ని కాపాడుకునేటువంటి పోరాటం చేయాల్సిన బాధ్యత మనపైన ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి, కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొస్తేనే మా భారత స్వతంత్రం కాపాడుతామని చెప్పి.
గణతంత్ర దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని ఈనాడు ఇందిరా భవన్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన శుభ సందర్భం లోపల ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి పెద్దలు మన నాయకులు జీవన్ రెడ్డి గారికి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు పెద్దలు కొత్త మోహన్ గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి పెద్దలు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారికి, అలాగే Congress party P C C organise secretary సోదరుడు బండశంకర్ గారికి, మరియు జిల్లా అధ్యక్షుడు ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు ధర రమేష్ బాబు గారికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందరో త్యాగ చేస్తే భారతదేశం స్వాతంత్రం వచ్చింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ద్వారానే, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ద్వారానే మహాత్మా గాంధీ, జవహర్ లాల్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరి అమరవీరులు అయితేనే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఇండియాకు గణతంత్రం దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ అందరికి శుభ ఈ ఇటువంటి శుభ ఇటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.
భారత గణతంత్ర దినోత్సవ కార్యక్రమం ఏదైతుందో జగిత్యాల జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ఇందిరా భవన్లో గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు గాజంగి నందన గారి ఆధ్వర్యంలో నిర్వహింపబడి మరి మన పతాక ఆవిష్కరణ చేసుకోవటం నిజంగా అభినందనీయం, హర్షించదగ్గ విషయం. కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఆడబిడ్డలు, పాత్రికేయ సోదరులకు అందరికీ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఆనాడు ఎందరో మహానుభావుల పోరాట ఫలితం, త్యాగాల ఫలితం మనం సాధించుకున్నటువంటి యొక్క భారత స్వాతంత్రం మన నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ పదిహేను ఆగస్టు నలభై ఏడుకు మన స్వాతంత్రం లభిస్తే, ఈ స్వతంత్ర భారతావనికి ఏదైతుందో ఒక పాలనకు సంబంధించి ఒక రాజ్యాంగం ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనకు రూపకల్పన చేయటానికి ఏదైతుందో అప్పటి భారత రాష్ట్రపతి బాబాసాహెబ్ సారీ రాజేంద్ర ప్రసాద్ గారు మరి వారి యొక్క ఆలోచనతోని బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ బాధ్యత అప్పగించటం, వారు సుదీర్ఘంగా నిజంగా కూడా వారు ఎంత గొప్ప మేధావి అని అంటే వారు ఆనాడు మనకు అందించిన భారత రాజ్యాంగం ఈనాటికి కూడా చెప్పంటున్నాను. ఇలా భారత రాజ్యాంగం అమలులో మనం ఏ విధమైనటువంటి యొక్క మార్పులు, చేర్పులు, సంక్షేమ ఫలాలు, భారతదేశ ప్రతిష్ట, సమైక్యత నిలబెట్టబడే విధంగా ఏదైతుందో అందులో పొందుపరచడం జరిగింది. ఇక్కడ వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంటే ఎవరు కూడా ఊహించి ఉండం. మన రాష్ట్రాల ఏర్పాటు, విభజన, సరిహద్దుల మార్పు అనేది రాష్ట్రాల యొక్క అనుమతితో చేయాలంటే సాధ్యమయ్యేది కాదు, ఏ రాష్ట్రమే కానీ. కాబట్టి దూరదృష్టితో ఏదైతుందో కేవలం రాష్ట్రాల అభిప్రాయ సేకరణకే పరిమితం చేసి నూతన రాష్ట్రాల ఏర్పాటుతో పాటుగా రాష్ట్రాల సరిహద్దుల మార్పు యొక్క బాధ్యత ఏదైతే అధికారం ఉన్నదో అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో పెట్టడం జరిగిందమ్మా. ఆర్టికల్ త్రీ అండ్ ఫోర్ దాని పర్యవసానం ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో మనం ఏర్పాటు చేసుకోవడం కూడా ఏదైతుందో మనం ఆశించిన తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఏర్పాటు కాబడటం, ఆ తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపాలన కొనసాగించడం అదేదైతుందో పూర్తి స్థాయి లోపల మరి ఈ ఫలాలు ఏదైతుందో అర్హులకు అందరికీ అందింప చేయటం మన బాధ్యతగా భావించాలని చెప్పంటున్నా. అందరం కూడా దానికి కలిసికట్ట కృషి చేయాలని చెప్పని పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నా. జై గణతంత్ర దినోత్సవం.
జై జై గణతంత్ర.
జై గణతంత్ర.